Jagtial పట్టణంలో గల ధర్మసముద్రం చెరువు కట్ట దిగువ భాగంలో గల అమీనాబాద్లో గల ఇళ్ల చుట్టూ వరద నీరు వస్తుందని తెలియడంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి పరిసర ప్రాంతాలను పరిశీలించి ప్రజలను అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తో పాటు R D O Madhusudan Goud, irrigation E E, municipal chairperson Advala Jyothi, municipal commissioner Sammaiah, నాయకులు బాలశంకర్, పల్లెపు మొగిలి తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ మండే నుంచి నేను ఇవన్నీ గతంలో వేసేసి ఇంకా లేపారు కదా సో ఇలా ఇప్పుడు లేకపోయారు, ఇప్పుడు వాటర్ వచ్చేసి ఇది ఇక్కడే ఉంది చెరువు.
ఈ ఈ చెరువులో నెక్స్ట్ ప్రొఫైల్ ఎక్కువ తెలుసా? కాబట్టి
ఆ లింగం చెరువు లింగం చెరువు సపరేట్ ఈరోజు కూడా మనం అంటే అండర్ అండర్ పార్క్ ఉంది కదమ్మా సార్.
మన క్యాంప్ నుంచి క్యాంప్ నుంచి పోతుంది
అట్లా ఆ లింగం చెరువు లింగం చెరువు
ఇంకో చిన్నదంటే ఓకే, వాళ్ళే కరెక్ట్ కనెక్షన్ ఉందా?
అవును సార్, అది రోడ్ సార్.
ఆ రోడ్డు సో యాజ్ ఆఫ్ హౌస్ హౌసెస్ ఎక్కువ ఫ్లో అయితే ఏమైతుంది ఇప్పుడు ఓవరాల్గా నెక్స్ట్ వర్షం ఎక్కువ పడితే?
చెరువు ఏం లేదు సార్, ఆ వియర్ కొంచెం పెద్దగానే ఉంటుంది. అది దాదాపు sixty metres forty five forty eight metres ఉంటుంది.
ఇప్పుడు ధర్మసముద్రం స్లూయిస్ గేట్స్ ఏం లేవా?
ఉన్నాయి సార్.
మరి కొంచెం రిలీజ్ చేస్తే బెటర్ కదా, ఎందుకు మీరు ఉంచుతున్నారు స్లూయిస్? ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీ మెయింటైన్ చేయలేరు?
సార్ దానికి రెండు వియర్స్ ఉన్నాయి సార్. ఒక సైడు హండ్రెడ్ ఫీట్ మన హండ్రెడ్ మీటర్స్ వియర్ ఉంది, ఒక సైడు ఫార్టీ మీటర్స్ వియర్ ఉంది.
ఇక్కడ నుంచి ఓవర్ఫ్లో అవ్వట్లేదా?
స్లూయిస్ దగ్గర ఎప్పుడు ఓవర్ఫ్లో కాదు సార్, మనం
వియర్ వియర్
విఆర్ దగ్గర ఆ మీద
లిఫ్ట్
నుంచి వెళ్తుంది.
నుంచి వెళ్తుంది కదా, అలా కదా, ఆ మీద నుంచి వెళ్తా
చేస్తేనే ఓవర్ అవుతుంది.
అవును,
బాగా ఫుల్ ట్యాంక్ కాదు, కంప్లీట్ బండి లెవెల్ నీళ్ళు వస్తే
కాదు. ఇప్పుడు మీరు స్లూయిస్ కొద్ది వాటర్ రిలీజ్ చేస్తే ఏమవుతుంది?
అక్కడ దానికి వే లేదనుకుంటున్నాను సార్ నేనైతే. మేము ఉన్నప్పుడైతే వే లేదు.
మీరు ఒకసారి చూడండి,
లాస్ట్ టైం నేను ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ వియర్ని మొత్తం డిస్మాంటిల్ చేశాను సార్.
చేశారా స్లూయిస్?
మొత్తం వియర్ని నేను దగ్గర ఉండి ఇక లాభం లేదు, ఇక బండి బ్రీచ్ చేసేట్టున్నదంటే అప్పుడు బాగా బండి మీద నుంచి నీళ్ళు పొర్లుతున్నాయి కొట్టుకున్నాయి అనమాట. ఇక అటువంటప్పుడు ఆ బండి బ్రీచ్ అయితే ఇంకా ఇళ్ళకి డేంజర్ అని నేను వియర్ని కట్ చేస్తాను.
ఇప్పుడు ఆ వియర్ని మనం లిఫ్ట్ చేయలేము, అప్పుడైనా వాటర్ వెళ్ళి ఉంటుంది కదా, కట్ చేసినా వెళ్ళి ఉంటుంది కదా. ఇప్పుడు ఆ పొజిషన్
అయితే ఈ మధ్య మున్సిపల్ వాళ్ళు కట్టేస్తారు,
అంటే వియర్ని మళ్ళీ ఏదైతే తీసారో మళ్ళీ కట్టారు దాంతో అదే సార్.
ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ అదే సోర్స్ మనకి జల్ చేస్తుంది.
కానీ మెయిన్ ధర్మసముద్రం ప్రాబ్లం ఏంటంటే సార్, బండ్ హైట్ బాగా తక్కువ సార్. మన వియర్ కంటే వియర్కి టూ పాయింట్ ఫైవ్ అట్లా ఉండాలా, అది అట్లా ఉండదు సార్, వన్ మీటర్ ఉంటుంది.
దానికి సొల్యూషన్ ఏంటి ఇప్పుడు?
ప్రెజెంట్ సొల్యూషన్ అయితే ఈ రెయిన్ సీజన్ అయితే
ఇప్పుడు ఈ next couple of days continuous rains పడ్డాయి, అప్పుడు దాని సొల్యూషన్ ఏంటి?
కపుల్ ఆఫ్ డేస్ రెయిన్
అది ఏ ఏ లెవెల్ ఆఫ్ ఎంత పర్సెంటేజ్ వాటర్ మనకి కట్ స్టార్ట్ చేస్తారు మీరు? ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ ఉంది ఇక్కడ?
అదిగా మా ఫ్రీ మాకు జనరల్లీ బండ్స్ ఫ్రీ బోర్డ్ అని ఉంటుంది సార్. ఆ ఫ్రీ బోర్డ్లో మనకి ఎన్క్రోచ్ అయిందంటే ఇక వీళ్ళు స్టార్ట్ టేకింగ్ యాక్షన్ అని. జనరల్లీ మాకు వన్ డే ట్యాంక్స్ పాయింట్ six
ఎంత టైం ఉంది ఇప్పుడు మీకు దానికి కట్టడానికి?
sir
assuming over night rain అయితే రేపు నేను చేయగలుగుతాను.
sir last time heavy ఫ్లడ్స్లో నేను అట్లా చేస్తాను, ఫ్రంట్ మిషన్ అని అంతే సార్.
అవును, మొత్తం కట్ చేశారు మొత్తంగా. ఆ పొజిషన్ తెచ్చుకోవడం లాస్ట్ టైం బండి ఆల్రెడీ థ్రెటనింగ్ అన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ థ్రెటనింగ్ పొజిషన్ ఎందుకు తెచ్చుకోవాలి? అప్పుడు ఎక్కడ మనకి బ్రేక్ అవుతుంది తెలియదు కదా.
సో గాడ్ బ్లెస్సింగ్.
అదే కదా, గాడ్ బ్లెస్సింగ్ మనం నమ్ముకుని మనం చేయలేము కదా పరిస్థితి.
సార్ అనేది ఏంటంటే ముందే యాంటిసిపేట్.